హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ దుర్గా లీలాధర్. డీమార్ట్కి అయితే వచ్చేసామండి. మా అబ్బాయి బర్త్డే ఉంది త్వరలో మాట, అంటే అయిపోయింది. నేను కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియో. అప్పుడు చాక్లెట్లు బిస్కెట్లు తీసుకుందాం అనేసి డీమార్ట్కి వచ్చేసామండి. అవి అయితే అలాగే తీసుకుంటాం తప్పకుండా. నాకు ఈరోజు మార్నింగ్ ఒక ఆవిడ ఒక చిన్న సలహా ఇచ్చిందన్నమాట. ఆ సలహా వింటే నాకు ఒక కథ గుర్తొచ్చిందండి. అదేనండి గాడిద కథ. అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక ఊర్లో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉండేవారంటండి. వాళ్ళు ఒక చిన్న వ్యాపారం చేసుకునేవారంట. ఆ వ్యాపారం చేసుకోవాలంటే టౌన్కి వెళ్ళాలి. టౌన్కి వెళ్ళాల్సి వస్తే వీళ్ళకి వెహికల్స్ అవన్నీ లేవండి. వాళ్ళ దగ్గర ఒకే ఒక గాడిద ఉందన్నమాట. ఆ గాడిద మీదే మూటలు అవి వేసి టౌన్కి వెళ్ళి అమ్ముకొచ్చేవారు. రోజు అలాగే జరుగుతూ ఉంది. కొన్ని రోజులకి అవన్నీ అమ్ముకుని వచ్చేటప్పుడు, తిరిగి వచ్చేటప్పుడు భర్తకి కొంచెం నీరసంగా ఉంటే భార్య అందంట, గాడిద ఎలాగా ఖాళీగానే ఉంది కదా, నువ్వు పైకి ఎక్కు, నేను నడుచుకుంటా వస్తాను అన్నదంట. ఆయనేమో గాడిద మీద ఎక్కి వస్తున్నాడంట. కొంచెం దూరం వచ్చేసరికి కొంతమంది అక్కడ చుట్టూ ఉన్న ప్రజలు అన్నారంట, ఏంటి మీ ఆవిడని పై కింద నడిపిస్తున్నావు, నువ్వు గాడిద మీద ఎక్కావు, నువ్వేం మగాడివి అని నవ్వుకున్నారంట. అప్పుడు అందరూ ఇలా నవ్వుకుంటున్నారనేసి ఆయన దిగిపోయి వాళ్ళ ఆవిడని ఎక్కించాడంట గాడిద మీద. అలా కొంచెం దూరం నడిచి వచ్చేసరికి ఆయన నడుచుకుంటూ వస్తున్నాడంట. వాళ్ళ ఆవిడని గాడిద మీద ఎక్కించి కొంచెం దూరం వచ్చేసరికి ఆ ఊర్లో అమ్మలక్కలు అది ఉంటారు కదా, వాళ్ళు అన్నారంట, చూడు తనం పైకెక్కి మొగుడిని నడిపించుకుని వస్తుంది, ఎలాంటి ఆడదో చూడు, అలాగే ఇలాగని ఒక రకంగా అనుకుంటా మొదలుపెట్టారంట. ఆ మాటలు అవి విని ఆవిడ దిగిపోయిందంట. ఆవిడ దిగిపోయి మామూలుగా ఇద్దరు కలిసి నడుచుకుంటూ వెళ్ళారంట కాడికి. కాడికి ఇంటికి నడుచుకుంటూ వెళ్ళేసరికి ఇంటికాడ వాళ్ళు అన్నారంట, ఏంటి గాడిద ఖాళీగానే ఉంది కదా, నడుచుకుంటూ వస్తున్నారేంటి, దాని మీద ఎక్కి రావచ్చు కదా, ఎంత బరువన్నా మోస్తుంది కదా అని ఇంటికాడ వాళ్ళు అన్నారంట. నడుచుకుని ముగ్గురు నడుచుకుంటానే వచ్చారు, దాని మీద రావచ్చు కదా అన్నారంట. అప్పుడు వాళ్ళకి ఏమర్థమైందంటే, మనం ఎలాగున్నా కానీ లోకంలో ఎవరో ఏలు పెట్టి చూపించే వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారో, ఏదో ఒకటి అంటానే ఉంటారు, ఎవరి మాటలు వినకూడదని అప్పుడు అర్థమైందంట. కానీ చివరికి పాపం ఇద్దరు అంత దూరం నడిచి వచ్చి అనారోగ్యం పాలయ్యారంట. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటే అలాగే ఉంటుందండి. మనకి ఏది కరెక్ట్ అనిపిస్తే అలా చేయాలి చెప్తే ఒకళ్ళ మాట విని చేయకూడదు మాట. ఎవరో ఏదో సలహా ఇచ్చారని ఆ సలహాను ఫాలో అయిపోకూడదు. మనకి ఏది కరెక్ట్, మనం చేయగలుగుతామా లేదా అని చూసుకునే చేయాలండి. ఈ కథలో నీతి అది మాట. మనం ఎలాగున్నా కానీ మన చుట్టుపక్కల వాళ్ళు ఏదో ఒకటి అంటానే ఉంటారు. అవన్నీ పట్టించుకుంటే మనం ఈ సమాజంలో బతకలేమండి. మనుషుల మధ్య అయితే అసలు ఉండలేము. ఈ కథలో నీతి అందరికీ అర్థమైంది అనుకుంటాను. మనం ఎలాగున్నా కానీ మన వెనకాల పేర్లు పెట్టేవాళ్ళు ఏదో ఒకటి అనేవాళ్ళు అంటానే ఉంటారు. అవన్నీ పట్టించుకోకూడదు. మా డీమార్ట్ షాపింగ్ అయితే అయిపోయిందండి. వీడియో నచ్చితే మటుకు లైక్ చేయటం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఓకేనండి.